సౌత్ మోపూరులో కోటంరెడ్డి సభ. ఇక రూరల్ వైసీపీ కథ కంచికే. నేడు ఎన్నికల ప్రచారంలో భాగంగా nellore rural నియోజకవర్గం సౌత్ మోపూరు గ్రామంలో శ్రీధర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ముఖ్య అతిథిగా టీడీపీ పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన సభకు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, గ్రామంలో సీనియర్ నాయకుడు పముజుల దశరథ రామయ్య కోటంరెడ్డికి మద్దతు ప్రకటించారు.
శ్రీధర్ రెడ్డి గారిని నేను మర్చిపోయానండి. ఒకసారి ఊరు ఊరు మొత్తము 2 సార్లు ఎమ్మెల్యేగా సహాయపడినాము కదా, మూడోసారిగా మనము ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మర్చిపోకూడదు, ఓటు వేయమని మీకు కోరుతూ ఉన్నాను.
ఈ మద్దతుతో రూరల్ టీడీపీ గ్రామంలో మరింత బలంగా మారింది అనే చెప్పాలి. ఈ సభను చూసిన తర్వాత రూరల్ వైసీపీ ఖాతాలో నుంచి మరో గ్రామం ఖతం అని తెలుస్తుంది. శ్రీధర్ రెడ్డి వ్యూహాలతో వైసీపీకి టెన్షన్ స్టార్ట్ అయింది. ఇదే విధంగా శ్రీధర్ రెడ్డి ముందుకు సాగితే రూరల్ గ్రామంలో ఏకపక్షంగా తెలుగుదేశం తిరుగులేని విజయం సాధిస్తుంది అని చెప్పక తప్పదు.
Vote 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 vote. అక్క చెప్పు, అన్న చెప్పు, అక్క చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొకసారి, ఆఖరిసారి.